నందమూరి బాలకృష్ణ harishshankar డైరెక్షన్లో ఒక సినిమా రాబోతోంది. నాగవంశీ దీనిని ఓకే చేశాడు అనే వార్తలు వస్తున్నాయి. ఇదే గనక జరిగితే, ఇదే గనక సెట్స్ మీదకు వెళితే నందమూరి బాలకృష్ణ జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు ఇదే అవుతుంది. ఎందుకంటే మన హరీష్ శంకర్కు ఉన్నటువంటి టాలెంట్ అటువంటిది. చాలా చాలా అద్భుతమైన టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తి. ఆ టాలెంట్ ఏమిటి అంటే ఒక 4 సినిమాలలోని సీన్స్ అక్కడక్కడ అలా అలా కట్ చేసి ఒకే చేట జోడించి దానినే సినిమా అంటాడు. దానినే మీరందరూ చూడాలి అంటాడు. అది సూపర్ హిట్ కావాలి అంటాడు. కానీ ఎక్కడో మిస్ అయ్యింది అంటాడు. లేదంటే ఇతను ఇంకొక టాలెంట్ కూడా ఉపయోగిస్తాడు. హిందీ సినిమాల్లోని ఒక 4 సీన్లు, తెలుగు సినిమాలోని ఒక 4 సీన్లు, ఇంగ్లీష్ సినిమాలోని ఒక 4 సీన్లు, తమిళ్ సినిమాలో నుంచి ఒక 4 సీన్లు, ఈ విధంగా మొత్తం అన్నీ ఒక 60 సీన్లు రెడీ చేసుకుంటాడు. ఇదే సినిమా అంటాడు, దానినే విడుదల చేస్తాడు. చూడండి, హరీష్ శంకర్ తీసిన సినిమాలలో ఇంతవరకు సొంత టాలెంట్తో తీసినటువంటి సినిమా అనేది ఏది ఉండదు. ఇతను 2006లోనో ఏమో షాక్ అని ఒక సినిమా తీసినట్లు గుర్తు. మన రవితేజ అందులో హీరో. షాక్ అనే సినిమాని చూస్తే సేమ్ యాజ్ టు యాజ్ ఏదైనా ఒక ఇంగ్లీష్ సినిమాని తీసుకొచ్చి కాపీ కొట్టాడా అన్నట్లే ఉంటుంది. ఎక్కడ ఎటువంటి మార్పులు ఉండవు. అటువంటి ఇంగ్లీష్ సినిమాలోకి కొన్ని పాటలు కూడా పెట్టాడు. సాధారణంగా ఇంగ్లీష్ సినిమాని కాపీ కొడితే కొట్టాడు. ఆ ఇంగ్లీష్ సినిమాలలో పాటలు ఉండవు. కాకపోతే మనకు పాటలు కూడా పెట్టాడు. ఎందుకంటే తెలుగు సినిమా కదా, ఇతని క్రియేటివిటీ కావాలి కదా, ఇతడు కూడా డైరెక్టర్ అని చెప్పుకోవాలి కదా, అందుకని అనవసరంగా పాటలు పెట్టాడు. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఆ తర్వాత ఇతను తీసినటువంటి ఒక కళాఖండం మిరపకాయ్. ఈ మిరపకాయ సినిమానే మీరు బాగా చూడండి. ఖచ్చితంగా ఆ సినిమాలో ఒక సీను, ఈ సినిమాలో ఒక సీను, ఇటువంటివన్నీ దూర్చేసి రొటీన్ కమర్షియల్ సినిమా ఒకటి తీశాడు. ఆ కాలంలో కమర్షియల్ సినిమాలు బాగా ఆడేవి. స్టోరీ ఎలా ఉన్నా బోర్ కొట్టకపోతే చాలు సినిమా హిట్టు అనేలాగా ఉండేవి కమర్షియల్ సినిమాలు. అందుకే ఓ మోస్తాదు విజయం అందుకున్నాడు. అది కూడా ఏం సూపర్ హిట్ ఏం కాదు, ఒక మోస్తాదు విజయం. ఆ తర్వాత 2012లో వచ్చినటువంటి సినిమా గబ్బర్ సింగ్. ఈ గబ్బర్ సింగ్ దబాంగ్ అనే సినిమాకు డబ్బింగ్. ఈ రీమేక్ సినిమాని మనోడు చాలా చాలా అద్భుతంగా తీసినట్లు, మనోడి టాలెంట్ అంతా ఉపయోగించి కథ రాసినట్లు, స్క్రీన్ ప్లే రాసినట్లు అబ్బో అబ్బో చాలా సందర్భాలలో చెప్పుకోవడం నేనే విన్నాను, చాలా ఈవెంట్లలో చెప్పుకోవడం విన్నాను. నిజానికి ఇది ఒక రీమేక్ సినిమా. అందులో ఇతని టాలెంట్ ఏముందని అంత గొప్పగా చెప్పుకున్నాడో నాకైతే అర్థం కాలేదు.
2012లో ఈ సినిమా వస్తే పాపం 2013లో మన నందమూరి తారక రామారావు, అదేనండి మన జూనియర్ ఎన్టీఆర్, పొరపాటున ఇతనికి ఛాన్స్ ఇచ్చాడు. అదేదో బాగానే తీశాడు, పక్కా యాక్షన్ మూవీ తీశాడు అనుకొని నమ్మి ఇచ్చాడు. అది డబ్బింగ్ సినిమా అన్నది మరిచిపోయాడు, అది ఒక రీమేక్ సినిమా అన్నది మరిచిపోయాడు మన జూనియర్ ఎన్టీఆర్. సరే, ఇంకా ఇచ్చాడు సినిమా ఛాన్సు. దానిని ఏ విధంగా గబ్బులేపాలో అన్ని విధాలా గబ్బులేపేశాడు. అది ఒక కామెడీ సినిమానా? కాదు. అది ఒక యాక్షన్ సినిమానా? కాదు. పోనీ అదేమన్నా ఒక పొలిటికల్ సినిమానా? కాదు. పోనీ అదేమన్నా ఒక లవర్స్ సినిమానా? కాదు. పోనీ అదేమన్నా పల్లెటూరు కథ? కాదు. పోనీ అదేమన్నా రాజులు జమీందారుల కథ? కాదు. ఈ విధంగా ఏ సినిమాకి సంబంధం లేకోకుండా అన్ని సినిమాలలోని సీన్స్ కొన్ని కొన్ని తెచ్చి అక్కడ పెట్టేశాడు. ఆ సినిమాలో రాజకీయాలు పెట్టాడు, కాలేజ్ స్టోరీ పెట్టాడు, లవ్ స్టోరీ పెట్టాడు, రివెంజ్ స్టోరీ పెట్టాడు, పోలీస్ ఇన్వెస్టిగేషన్ పెట్టాడు, రాజుల కాలం కథ పెట్టాడు. అబ్బో అబ్బో అబ్బో, మనోడికున్న టాలెంట్ అంతా ఉపయోగించి అక్కడ ఆ సినిమాలో ఒక 5 సీన్లు, ఈ సినిమాలో ఒక 5 సీన్లు ఈ విధంగా తెచ్చి అక్కడ ఇరికిచ్చేశాడు. ఆ సినిమా కాస్త బోల్తా పడింది. ఆ తర్వాత వచ్చినటువంటి సినిమా 2015లో సుబ్రహ్మణ్యం ఫర్ సేల్. ఈ సినిమా అదృష్టవశాత్తు కాస్త మోతాదులో హిట్ అయింది. అది కూడా సూపర్ హిట్ ఏం కాదు. ఆ తర్వాత 2017లో మళ్ళీ దువ్వాడ జగన్నాథం అని వచ్చాడు. అందరితోనూ తిట్లు తిన్నాడు. అంత మంచి అల్లు అర్జున్ అవకాశం ఇస్తే ఇలా నా సినిమా తీసేది అనిపించుకున్నాడు. సరే, ఆ సినిమా వచ్చేసి మన అల్లు అర్జున్కున్నటువంటి ఇమేజ్ మీద పాపం ఒక మోస్తాదులో అలా ముగిసింది. ఆ తర్వాత తీసినటువంటి సినిమా 2019లో గద్దలకొండ గణేష్. ఇది కూడాను ఒక రీమేక్ సినిమానే. ఇందులో కూడాను మనోడి ప్రతిభ ఏమీ ఉండదు. ఊరికే ఆ రీమేక్ సినిమాని అలా తీసేసి దీనికి కూడాను గొప్పగా చెప్పుకున్నాడు, ఆ సినిమా అలా ఈ సినిమా ఇలా అని. కాకపోతే అది కూడా రీమేక్ సినిమానే. ఇంకా 2019 ఇంకా 2024 వరకు మనోడు ఎందుకో ఖాళీగా ఉన్నాడు. అప్పుడు వచ్చాడు మిస్టర్ బచ్చన్ అని. ఆల్రెడీ హిందీలో హిట్ అయిన ఒక సినిమాని తీసుకొచ్చి అది ఎలా ఉన్నది అలా తీసినా హిట్ అయ్యేది. ఆ సినిమాలో మార్పులు చేయాల్సిన అవసరమే లేదు, ఆ సినిమాకు సాంగ్స్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. అది ఒక సీరియస్ సిచ్యువేషన్లో జరిగేటువంటి స్టోరీ. మనందరికీ తెలిసే ఉంటుంది. డబ్బులు దాచుకున్న వాళ్ళ ఇంటికి రైడ్ జరిగి వాళ్ళ డబ్బులు పట్టుకునేటువంటి స్టోరీ.
అటువంటి స్టోరీలో అనవసరంగా మనోడు సాంగ్స్ పెట్టాడు. ఆ సినిమా మొత్తంలో ఒక 100 సాంగ్స్ పెట్టాడో ఏమో, కనిపించిన హిందీ సినిమా సాంగ్స్ అన్నీ తీసుకొచ్చేసాడు, పెట్టాడు. ఎన్ని అది ఏమి ఇప్పటి కాలంవి కాదు, ఒక 30-40 సంవత్సరాల క్రితం హిందీ సినిమాలలోని సాంగ్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టాడు. ఆ సినిమా చూస్తున్న వాళ్ళందరికీ మేమేమైనా బాలనాగమ్మ, సత్యహరిశ్చంద్ర ఇటువంటి డ్రామాలు చూస్తున్నామా అనుకున్నారు. ఇంతకు ముందు కాలంలో పల్లెటూర్లలోకి డ్రామాలు జరిగేవి, రాత్రంతా కూర్చొని చూసేవాళ్ళు. అలా ఒక డ్రామాలాగా కనిపించిందే కానీ అది సినిమాలాగా కనిపించలేదు. ఇంకా మళ్ళీ ఆ సినిమాలో ఫైట్స్ కూడా అవసరం అన్నట్లు పెట్టాడు, కొన్ని కొన్ని సాంగ్స్ పెట్టాడు. అవి కాకోకుండా ఇంకా సైడ్లో వచ్చేటువంటి బ్యాక్గ్రౌండ్లో వచ్చేటువంటి ఒక 100 సాంగ్స్ పెట్టాడు. అంటే సినిమా ఫ్లాప్ అవ్వడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు ఆలోచించి పెట్టాడు. ఎందుకంటే సినిమా హిట్ అవ్వడం అతనికి ఇష్టం లేదు అన్నట్లు. మొత్తానికి ఇప్పుడు నెక్స్ట్ రాబోతున్నటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా, ఆ సినిమా ఏమైనా అదృష్టవశాత్తు హిట్ అయితే ఇంకా మనోడి బిల్డప్ చూసుకోవాలి. ఆ కెమెరా తానే కనిపెట్టినట్లు, అటువంటి స్క్రీన్ ప్లే తనే కనిపెట్టినట్లు, అసలు ఇంకా అటువంటి సినిమా ఈ ప్రపంచంలో ఎవరూ తీయనట్లు ఇంక చాలా చెప్పుకుంటాడు లేండి. ఇప్పుడు బాలకృష్ణతో కాంబినేషన్ అంటున్నారు. పాపం బాలకృష్ణ కాస్త వరుస విజయాలలో ఉన్నాడు. అటువంటి నందమూరి బాలకృష్ణకు ఇటువంటి వ్యక్తి పడితే ఆ సినిమా ఏమవుతుందో మనం అంచనా వేయలేం. ఎందుకంటే సొంత టాలెంట్ ఏమాత్రం లేకపోయినా సినిమాలలో క్లిక్ అవ్వచ్చు, దర్శకులు అవ్వచ్చు అనడానికి ఉదాహరణ ఇతను. టాలెంట్ లేని వాళ్ళు కూడా సినిమాల్లోకి రండి అని ఆహ్వానించవచ్చు ఇటువంటి వాళ్ళ బొమ్మని చూపించి. ఇతని కాంబినేషన్లో సినిమా అంటేనే భయం వేస్తోంది. మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయండి.